చేసి మెడలోని బంగారు గొలుసు లాక్కుపోయిన నిందితుడిని తడికలపూడి పోలీసులు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి బంగారపు గొలుసు, ద్విచక్ర వాహనం, మొబైల్ ఫోన్, ఇనుప రాడ్డును స్వాధీనం చేసుకున్నారు. జంగారెడ్డిగూడెం సర్కిల్ పోలీస్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఈ కేసు వివరాలను ఏఎస్పీ సుస్మితా రామనాథన్ వెల్లడించారు. కామవరపుకోట మండలం పాతూరు బీసీ కాలనీకి చెందిన కలకోటి వెంకట సత్యవతి అనే వృద్ధురాలు ఒంటరిగా ఉంటున్నారు. ఈ క్రమంలో ఈ నెల 7వ తేదీ రాత్రి ముఖానికి మాస్క్ ధరించిన వ్యక్తి ఇంటి తలుపులు కొట్టి సత్యవతిని పిలిచాడు. ఆమె వెళ్లి తలుపు తీయగా సత్యవతిపై దాడి చేసి ఆమె మెడలోని బంగారపు గొలుసును లాక్కొని పారిపోయాడు. దీనిపై బాధితురాలు తడికలపూడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తులో భాగంగా కామవరపుకోట గ్రామ శివారులో అనుమానంగా సంచరిస్తున్న అడవికొట్టు వెంకటేశ్వరరావు అలియాస్ చక్రి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా అతనే వృద్ధురాలు మెడలో గొలుసు లాక్కుని పరారైనట్లు తెలిసింది. దీంతో చక్రిని అరెస్టు చేసి అతని వద్ద నుండి 14.600 గ్రాముల బంగారపు గొలుసు, ఇనుప రాడ్డు, మొబైల్ ఫోన్, ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్లు ఏఎస్పీ వివరించారు. ఈ కేసును ఛేదించిన CI Subhash, SI Chennarao, ASI Sampath Kumar, పీసీల షాన్, రమేష్, సుధీర్లను ఆమె అభినందించారు.
రీసెంట్గా ఫిబ్రవరి 7 తారీఖు ఆ రోజు కామరపుకోట విలేజ్లో పట్టూరు బీసీ కాలనీ ఆ ఏరియాలో ఒక రాబరీ జరిగింది. కంప్లైనెంట్ is ఈ కళాకోటి వెంకట సత్యవతి అని lady, 70 years old lady. ఈ కామరపుకోటలో అక్కడ she is living alone in hut, అలాంటి రెసిడెన్స్లో ఉన్నారు. ఈ ఫిబ్రవరి 7వ తారీఖు 9 o'clock night, 9 o'clock 9 PMకి అతను ఇంటి బయట ఒక పర్సన్ వచ్చి డోర్ నాక్ చేశారు. సో డోర్ ఓపెన్ చేసినప్పుడు ఇన్సైడ్ ఒక పర్సన్ కొంచెం ఫేస్ హైడ్ చేసి ఒక పర్సన్ లోపల ఎంటర్ అయ్యి ఆ లేడీ వేసుకున్న గోల్డ్ చైన్ స్నాచింగ్ చెయ్య ట్రై చేశారు. రెసిస్ట్ చేస్తున్నప్పుడు దట్ ముద్దయాలు ఒక ఐరన్ రాడ్ పెట్టి he has beat the old lady. ఆ లేడీ హెడ్ మీద రెండుసారి హిట్ చేసి ఆ చైన్ స్నాచింగ్ చేసి అక్కడి నుంచి పారిపోయాడు. ఇది తర్వాత మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకున్నాం. Under sections of criminal trespass and robbery sections కింద మన ఎఫ్ఐఆర్ తడికలపూడి పోలీస్ స్టేషన్లో చేశాము. ఇది చేసిన తర్వాత వెంటనే ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన Jangareddygudem CI and Tadikalapudi SI team form చేసి వెంటనే investigation we have started. Investigation start చేస్తున్నప్పుడు ముద్దయాలు ఐడెంటిఫై చేసి నిన్న రోజు కామవరపుకోట విలేజ్ అవుట్స్కర్ట్స్లో ఈ ఆర్ఆర్జీకే డైరీ దగ్గర ఆ పర్సన్ ఐడెంటిఫై చేసి అక్కడ అరెస్ట్ చేసి వస్తున్నాము. అరెస్ట్ చేసిన తర్వాత ప్రాపర్టీ కూడా he has kept somewhere. Investigation questioning చేసిన తర్వాత అతను చూపించిన ప్లేస్ నుంచి ఈ gold chain around 2 sovereigns, 14.6 grams, 1,40,000 value property, ఈ గోల్డ్ చైన్ అతను డిస్పోజ్ చేసిన లొకేషన్ నుంచి మనం రికవర్ కూడా చేసుకున్నాము. సో ఇంటాక్ట్ రికవరీ అయింది ఈ కేసులో.
ఇప్పుడు ముద్దయాలు we will be producing for remand, judicial రిమాండ్కి ఇప్పుడు పంపిస్తాము. ఇదికి టీమ్ అందరూ, టీమ్ మెంబర్స్, పోలీస్ వాళ్ళు సపోర్ట్ చేసిన అందరికీ మన డిస్ట్రిక్ట్ ఎస్పీ సార్ నుంచి అప్రిసియేషన్ కూడా we are extending. So ఇదిలో మన జంగారెడ్డిగూడెం సిఐ ఎంవి సుభాష్ గారు, తడికలపూడి పిఎస్ ఎస్ఐ గారు P Chennarao, Assistant Sub Inspector of Police Sampath Kumar గారు, పిసి షాన్ గారు, పిసి రమేష్ గారు, పిసి సుధీర్ గారు, అందరికీ మనం congratulations and appreciation we are extending on behalf of Eluru District Police.